హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు ఒక స్వీట్ ఐటెం చేసి చూపిస్తానండి. మినప్పప్పు కొబ్బరి బెల్లం. కావలసిన పదార్థములండి: కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు, జీడిపప్పు, యాలకులు, 4 మిరియాలండి. కావలసినంత నెయ్యి, మినప్పప్పు, బియ్యం నూక, బెల్లం. మినప్పప్పు అండి 4 గంటలు నానబెట్టానండి. నేను పొట్టుపప్పు తీసుకున్నాను, మామూలు పప్పుతోనైనా చేసుకోవచ్చు. బియ్యం నూక 1 అవర్ నానబెట్టానండి. బెల్లము పొడి బెల్లం అమ్ముతున్నారండి డీమార్ట్లోని. నేను ఇలా తీసుకున్నానండి, బాగుంటుంది మనకి ఈజీగా చేసుకోవడానికి. ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, మినపరుబ్బు ఆడించుకొని పెట్టుకున్నామండి. నూక 1 అవర్ నానపెట్టే నూకండి వేసేస్తున్నాను. నెక్స్ట్ కొబ్బరి కూర అండి. బెల్లం తీపికి సరిపడా. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం నూక వేయాలండి. బెల్లం సరిపడా. కొబ్బరి మన ఇష్టం అండి, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ఎక్కువగానే వేస్తున్నానండి. మినపరుబ్బు, బియ్యము నూక, కొబ్బరి, బెల్లం వేసి నానపెడతానండి 10 నిమిషాలు. ఎందుకంటే మనం ముందుగానే నూక నానపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి. ఓ 10 మినిట్స్ నానితే సరిపోతుంది. ఫ్రెండ్స్, నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, మిరియాల పొడి అన్నీ వేసి కలుపుతున్నానండి. చక్కగా కలుపుకొని కళాయిలో వేసుకుందాము. నెయ్యి వేసుకుందామండి. నెయ్యి రాసుకొని రుబ్బు వేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి రొట్టి. రుబ్బు వేస్తున్నానండి. చాలా నెమ్మదిగా ఉడుకుతుందండి ఇది. మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుందామండి. ఈ కొబ్బరి కూర, బెల్లం ఇవన్నీ వేసాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇందులో కూడా వేసి చూపిస్తానండి. కుక్కర్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఇందులో పెట్టుకుందామండి. చక్క ఇడ్లీలాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ప్లేట్లకి నెయ్యి రాసుకొని రుబ్బు వేసుకొని కుక్కర్లో ఒక గ్లాసు నీళ్ళు పోసి ఇలా పెట్టుకుందామండి. చక్క బాగుంటుంది, మీకు చూపిస్తాను. ఇదండి కుక్కర్లో పెడుతున్నాను. ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని రుబ్బి ప్లేట్లో వేసుకొని చక్కగా మీకు ఇడ్లీలాగా వస్తుంది. అంటే ఆ కళాయి రొట్టె అంటారు కదండి, అదైతే కొంచెం మనకు దోశలాగా అడుగు పట్టినట్టుగా వస్తుంది. ఇది ఇడ్లీలాగా వస్తుంది.
ఇదిగోండి, ఇలా వేసి పెట్టాను. 10 నిమిషాలు ఉంచితే ఉడికిపోతుందండి. చల్లారిన తర్వాత తీసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. విజిల్ పెట్టకూడదు. సేమ్ మనం ఇడ్లీ పెట్టుకున్నట్టే పెడితే సరిపోతుందండి. రొట్టె కాలుతుందండి. అలాగ అయిన తర్వాత తిరగేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ప్లేట్లు ఇలా వేసుకొని ఇలా వేసుకుంటే అది చక్కగా మనకి విరిగిపోకుండా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, రొట్టె రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారక చూద్దాం. ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారాక చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొబ్బరి బెల్లము మినప రొట్టె అండి. బెల్లం వేసాం కదండి, అందుకని ఇది ఎర్రగానే కనిపిస్తుంది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి బలం అండి. ఇడ్లీ రెడీ అయిపోయిందండి. చూద్దాం. ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే ఇడ్లీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆవిరి మీద ఉడికింది కదండి, అది కొంచెం తెల్లగా కనిపిస్తుంది. ఇది కళాయిలో అయింది కదండి, అందువల్ల ఎర్రగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మినప కొబ్బరి బెల్లం రొట్టె ప్లస్ ఇడ్లీ చాలా రుచిగా ఉంటుందండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఆవిరి మీద ఇడ్లీ, కళాయి రొట్టె. దీనికి కళాయి రొట్టెకి కళాయి దలసరిగా ఉండాలండి, పలచగా ఉన్న కళాయి పనిచేయదు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.